రోబోటిక్ సర్జరీలో ఏమేమి భాగాలు ఉన్నాయి? సో ఏదన్నా ఇప్పుడు మొత్తము వరల్డ్లో చూసామంటే around ten to fifteen robotic platforms ఉన్నాయి. కానీ వాటన్నిట్లలో కామన్గా వచ్చేసల్లా సర్జన్ కాన్సోల్ అంటాం. సర్జన్ కాన్సోల్ అంటే ఎక్కడైతే సర్జన్ కూర్చొని ఆపరేషన్ చేస్తాడు, ఇక్కడ ఆయనకి త్రీ డి విజన్ ఉంటుంది. గాగుల్స్ పెట్టుకోనన్నా లేకపోతే క్లోజ్డ్ కాన్సోల్ అంటాం, అందులో తల పెట్టన్నా మొత్తం త్రీ డి కనబడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏమి అంటే సర్జన్ ఇట్లా గ్లవ్ లాగా వేసుకొని ఆపరేషన్ చేయడం మొదలెడతాడు. రెండోది ఏమి అంటే రోబో, యాక్చువల్ సర్జికల్ రోబో. దీనేమి అంటే పేషెంట్ లోపలికి లోపలికి పంపిస్తాము. అక్కడ కాన్సోల్లో ఉండి సర్జన్ నేను ఏమేమైతే చేస్తానో రోబో చేస్తుంది. ఎంతవరకు మూమెంట్ ఉందో రోబో అంతవరకే మూమెంట్ ఉంటుంది. టోటల్ రెప్లికేషన్ ఉంటుంది. మూడోది వచ్చేసి విజన్ కార్ట్. విజన్ కార్ట్ అంటే థియేటర్లో ఉన్న మిగతా అసిస్టెంట్, అనెస్థెటిస్ట్ ఏం ఆపరేషన్ ఏమవుతుంది కనబడాలి, అసిస్ట్ చేయాలి అంటే విజన్ కార్ట్. సో ఈ మూడు కాంపోనెంట్స్ ఏ సిస్టంలో చూసినా కానీ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా టెలిసర్జరీ చేయడం మొదలెట్టారు. టెలిసర్జరీ అంటే సర్జన్ ఒక దగ్గర ఉండడు, ఆ కాన్సోల్ ఒక దగ్గర ఉంటుంది, రోబో ఇంకో దగ్గర ఉంటుంది. ఈ డిజిటల్ ట్రాన్స్మిషన్ వలన, ఎస్పెషల్లీ ఫైవ్ జీ ట్రాన్స్మిషన్ వలన సర్జన్, కాన్సోల్, రోబో ఒక్క రూమ్లో ఉండనవసరం లేదు, సేమ్ సిటీలో ఉండనవసరం లేదు, సేమ్ కంట్రీలో ఉండనవసరం లేదు. ట్రాన్స్ కాంటినెంటల్ కూడా ఈ సర్జరీలు చేశారు. ఈ రోబోటిక్ ప్లాట్ఫామ్ అది మనకు అలౌ చేసింది. Thank you.